ram charan upasana దంపతులు పిల్లల్ని కనకముందు సోషల్ మీడియాలో వారిని ఎంతలా ట్రోల్ చేశారో మనందరికీ తెలుసు. అయితే ఇంత కాలానికి పిల్లల్ని కనడానికి ఎందుకు అంత టైం తీసుకున్నారనే దానిపై ఉపాసన గారు స్పందించారు. Mega power star Ram Charan Upasana దంపతులు ఇటీవలే పాపకు జన్మనిచ్చిన విషయం తెలుసు. చరణ్ దంపతులు పెళ్ళై దాదాపు 10 సంవత్సరాల తర్వాత తల్లిదండ్రులుగా ప్రమోషన్ అందుకున్నారు. ఆ పాపకు క్లీంకారా అనే పేరు పెట్టారు. క్లీంకారా తమ ఫ్యామిలీలోకి రావడంతో మెగాస్టార్ కుటుంబానికి బాగా కలిసొచ్చింది. Ram Charan cinema RRR సినిమాకు ఆస్కార్ అవార్డు రావడం, రీసెంట్ గా చిరంజీవి గారికి పద్మ విభూషణ్ ప్రకటించడం తెలిసిందే. దాంతో మెగా ఫ్యాన్స్ అంతా ఆనందంలో తేలిపోతున్నారు. చరణ్ ప్రస్తుతం సినిమాలతో బిజీగా ఉన్నారు. అటు ఉపాసన కూడా అపోలో హాస్పిటల్ బాధ్యతలు నిర్వహిస్తూ బిజీ అయ్యారు. తాజాగా ఓ బుక్ లాంచ్ ఈవెంట్ లో పాల్గొన్నారు ఉపాసన. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ ఆసక్తికర కామెంట్స్ చేశారు. తన భర్త రామ్ చరణ్ తో బాండింగ్ గురించి, అలాగే తన కూతురు క్లీంకార గురించి చెప్పుకొచ్చారు. పెళ్లైన 10 ఏళ్ల తర్వాత తల్లి అయ్యారు, ఎలా ఫీల్ అవుతున్నారు అన్న ప్రశ్నకు ఉపాసన సమాధానం చెప్తూ, తల్లి కావడం గ్రేట్ అని అంటుంటారు, కానీ నేను డబుల్ గ్రేట్ అని చెప్తారని ఉపాసన అంటున్నారు. పెళ్ళై ఇన్నేళ్లు అవుతున్నా ఇంకెప్పుడు పిల్లలు కంటారని చాలా మంది మాట్లాడుకున్నారు. ఆ మాటలు నా వరకు కూడా వచ్చాయి. అంతేకాదు ఏమైనా సమస్య ఉందా అని కూడా మాట్లాడుకున్నారు అని కూడా మాకు తెలిసింది. మేము అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నప్పుడే పిల్లలను కనాలని అనుకున్నాం, అందుకే ఎంతకాలం పట్టిందని చెప్పుకొచ్చారు ఉపాసన. రామ్ ఎప్పుడూ కూడా ప్రేమలో పడకు, ప్రేమలో ఎదుగుదాం అంటుంటారు. మేమిద్దరం ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటాం, గౌరవించుకుంటాం. మా ఇద్దరి మధ్య హద్దులు కూడా ఉంటాయి. ఒకరి కెరియర్లో ఒకరు ఇన్వాల్వ్ అవ్వం, వ్యక్తిగత విషయాల్లో మాత్రం ఒకటిగా ఉంటామని చెప్పుకొచ్చారు ఉపాసన.